భారతదేశానికి ఏదైనా మేలు జరుగుతుందంటే ట్రంప్ ముందుగానే వచ్చేసి దాన్ని ఏదో ఒక రకంగా చెడగొడతామని ప్రయత్నిస్తుంటాడు. కానీ ఇప్పుడు తన తన వేలుతో తన కన్నే పొడుచుకున్నట్టుగా ఇప్పుడు ట్రంప్ చేస్తున్న విపరీతమైన వెర్రి వేషాలకి భారత్‌కి వద్దంటున్నా కూడా అవకాశాలు ఒళ్ళో వచ్చి పడుతున్నాయి. ఇప్పుడు ఏకంగా దేశ విదేశాల నుంచి అధ్యక్షులు మన భారతదేశానికి క్యూ కడుతున్నారు. అసలు అది ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, కొన్ని రోజుల క్రిందట మనం చెప్పుకున్నాం. కెనడా చైనాతో డీలప్ పెట్టుకుంది. చైనా, కెనడా అంతకు మునుపు శత్రువులు. ఎందుకనంటే ఈ అమెరికా వల్లే కెనడాకు సంబంధించిన కొంతమంది ఎగ్జిక్యూటివ్స్‌ని, అంటే వాళ్ళ అంటే అప్పట్లో ఉన్న పొలిటీషియన్స్‌ని వాళ్ళని చైనా వాళ్ళు అరెస్ట్ చేశారు. అలాగే చైనాకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్స్‌ని కెనడా వాళ్ళు అరెస్ట్ చేశారు. సో, ఆ గొడవల నడుమ వాళ్ళకి దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి ట్రేడ్ డీల్స్ లేవు కెనడాకిను, చైనాకి మధ్య. అసలు కెనడా అంటే చాలామంది అమెరికా అంతర్భాగం అనే అంటారు. ఓకే. అయితే ఒకవైపు మన భారతదేశానికి ఈయూకి సంబంధించిన అన్ని ఈయూ నేషన్స్ అధ్యక్షులు రావడం అయితే జరిగింది. 2, 3 రోజుల పాటు ఇక్కడే ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఆల్రెడీ నిన్నే వచ్చేసారు 25వ తారీఖు. 26వ తారీఖు గణతంత్ర దినోత్సవంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. అయితే ఇక ఇప్పుడు భారత్‌కి అద్భుతంగా అంటే దాదాపుగా 2040 వరకు కనుక చూసినట్టయితే ఏకంగా ఒక $52,000 billion trade deal ఒకటి ఏర్పడబోతోంది. ఎందుకని అంటే కెనడా చైనాతో డీలప్ పెట్టుకుంది రీసెంట్‌గా. ఎందుకనంటే అంటే కెనడా అమెరికా అంతర్భాగమే అయినప్పటికీ కూడా, అంటే అంతర్భాగం అంటే అంతర్భాగం కాదు. కానీ మాదే 51st, మాకిప్పుడు 50 స్టేట్స్ ఉన్నాయి. 51st state Canada అని చెప్పేసి ట్రంప్ గత కొన్ని రోజులుగా కెనడాని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అడ్డదిడ్డమైన టారిఫ్‌లేసేస్తున్నాడు. రకరకాలుగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ వెస్టర్న్ కంట్రీస్‌కి చైనా, రష్యా కన్నా కూడా ఇండియా ఫేవరబుల్ కంట్రీ. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఏ దేశంతో కూడా గొడవలు పెట్టుకోలేదు. ఓకే. చైనాకి, కెనడాకి గొడవలున్నాయి. చైనాకి ఈయూ నేషన్స్‌కి గొడవలున్నాయి. అలాగే రష్యాకిను ఈయూ నేషన్స్‌కి చెప్పాలంటే రష్యాలో చాలా వెస్టర్న్ కంట్రీ సపోర్ట్ చేసే అన్నీ కూడా వ్యతిరేకత ఉంది. కానీ మన భారత్ ఎప్పుడు కూడా డిప్లొమాటిక్ రిలేషన్స్‌ని చాలా అద్భుతంగా మెయింటైన్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఏమైందంటే చైనాతో కెనడా డీలప్ పెట్టుకుంది. అంటే దాదాపుగా 50,000 ఈవీ వెహికల్స్ అంటే ఎనర్జీకి సంబంధించిన డీల్ పెట్టుకుంది. దాంతో ఇమ్మీడియేట్‌గా ఫస్ట్‌లో ట్రంప్ ఏమో వెరీ గుడ్, వెరీ గుడ్ అన్నవాడు. తర్వాత ఏమన్నాడంటే చైనా అలాగే కెనడా ట్రేడ్ డీల్ గనక జరిగితే, అక్కడి నుంచి ఇక్కడికి వస్తువులు వస్తే, అంటే ఇంపోర్ట్స్ జరిగితే 100% టారిఫ్ ఏస్తా. మీరు దాన్ని గనక మిస్‌యూజ్ చేస్తే నేను ఏదైనా చేయడానికి సిద్ధం అనంగానే ఇక ఈ కెనడా పిల్లి కూనలాగా ఓకే. ఓకే. అని చెప్పేసి తోకూపుకుంటూ మేము అలాంటి ట్రేడ్ డీల్స్ ఏం చేయట్లేదు. ఇంకా అవన్నీ ఏం జరగలేదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ట్రంప్‌కి వాళ్ళు వ్యతిరేకంగా మేము చైనాతో డీలప్ పెట్టుకోము అని అంటున్నారు. అయితే ఏం జరుగుతోంది ఇప్పుడు? ఇప్పుడు ఏమైంది? గత కొన్ని రోజులుగా ట్రంప్ భారత్‌కి ఫేవరబుల్‌గా మాట్లాడుతున్నారు. అంటే పెక్స్ సిలికా ప్రాజెక్ట్‌లో జాయిన్ చేపించడం కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా భారత్ విషయంలో నెగోషియేషన్ స్టార్ట్ అవుతున్నాయనే విషయాన్ని ట్రంప్ ఇండైరెక్ట్‌గా పంపించడం చూసి, ఇప్పుడు కెనడా చాలా పెద్ద నిర్ణయం తీసుకోబోతోంది. అదేంటంటే కెనడా ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు మన భారతదేశానికి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారనేది కనుక చూస్తే, ఇప్పుడు కెనడా మన భారత్‌తో అద్భుతమైన డీల్స్ పెట్టుకోబోతోంది. కొత్త ట్రేడ్ కారిడార్స్ వెతుక్కుంటోంది. కెనడా ఎనర్జీ, క్రిటికల్ మినరల్స్, అలాగే నార్త్ అమెరికన్ మార్కెట్‌లోకి ఎంట్రీ పాయింట్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందనమాట. ఇది యూరోప్, ఇండియా ఎకానమీని చాలా బలపరుస్తాయి. అయితే ఇండియా, కెనడా ఇద్దరూ ఒకే సవాల్ ఎదుర్కొంటున్నారు అమెరికా నుంచి. అదే టారిఫ్స్. కెనడా ఇప్పుడు భారత్ అంటే ఓకే. పడదు ఫస్ట్ నుంచి. కానీ కెనడా అసలు సిబ్లింగ్ స్టేట్ అంటే ఒక అన్నదమ్ముల స్టేట్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి కెనడాని కూడా ఈ రకంగా అమెరికా ట్రిగ్గర్ చేయడం కరెక్ట్ కాదు. సో, కెనడా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే భారత్‌కి వాళ్ళ రూట్‌ని మార్చుకుంటున్నారు. అంటే గ్లోబల్ ఆర్డర్స్ అంటారు చూసారా? అవన్నిటిని కూడా నావిగేట్ చేసుకుంటున్నారు. అంటే ఒకటే చోట వాళ్ళ ట్రేడ్ ఉండకూడదు. ఒకే చోట ఇంపోర్ట్స్ జరగకూడదు. ఒకే రూట్ ఎక్స్‌పోర్ట్స్ జరగకుండా వాళ్ళ ఒక ట్రేడ్‌ని అంటే వాళ్ళ బిజినెస్‌ని డైవర్ట్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. సో, ఈ క్రమంలో Canada gas, uranium, critical minerals వీటితో ఇండియా గ్రోత్ చాలా ఎక్కువగా ముడిపడి ఉంది. అలాగే ఎనర్జీ సెక్యూరిటీకి సంబంధించి కూడా చాలా ఎక్కువగా ప్రాజెక్ట్స్ అనేవి రాబోతున్నాయి. ముఖ్యంగా చైనా అన్‌ప్రెడిక్టబుల్. చైనా ఎప్పుడు మోసం చేస్తుందో ఎవరిని తెలీదు. మరోవైపు చైనా అంటేనే ట్రంప్ కస్సుబుస్సు అంటున్నాడు. సో, ఇప్పుడు కెనడాకి కానీ, వెస్టర్న్ కంట్రీస్ కానీ అంటే ఇప్పుడు యూరోపియన్ నేషన్స్ కానీ ఉన్న ఒకే ఒక ఆప్షన్ భారత్. భారత్‌తో ట్రేడ్ డీల్ అంటే ఆ ట్రంప్ అంత గొప్పగా ఏమీ పాజిటివ్‌గాను అనట్లేదు, నెగెటివ్‌గాను అనట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈయూ నేషన్స్‌కి సంబంధించిన ఉర్సులా మన భారత్‌కొచ్చి మదర్ ఆఫ్ ఆల్ ట్రేడ్ అంటే ఫ్రీ ట్రేడ్ డీల్ ఒకటి చేయబోతున్నారు కదా! Free trade agreement. అది గనక ఓకే అయిందనుకోండి, ఇంక మనకి అసలు దాదాపుగా ఒక దశాబ్ద కాలం పాటు మనం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు. దీనికి తోడు ఇప్పుడు కెనడా, రేపొద్దున ఫ్రాన్స్, అలాగే ఇంకా కొన్ని దేశాలతో మనం టై అప్ పెట్టుకున్నామనుకోండి, మనకి అద్భుతమైన పుష్ అనేది వస్తుందన్నమాట. ఇది జరగబోతుంది. అందుకని ఇప్పుడు కెనడాకి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు. మన ఇండియాకి రాబోతున్నారనమాట. సో, ఇది ఫ్రెండ్స్ జరిగిన విషయం. అంటే ట్రంప్ టారిఫ్ వేస్తుంటే అది ఇండైరెక్ట్‌గా భారత్‌కి బెనిఫిషియల్ అవుతుంది. అందుకనే మొన్నటి వరకు భారత్ విషయంలో మూతి ముడుచుకున్న ట్రంప్ ఇప్పుడు ఏం జరుగుతుంది? బోర్డ్ ఆఫ్ పీస్‌కి సంబంధించిన, అంటే బోర్డ్ ఆఫ్ పీస్ గాజాకి మన భారత్‌ని పిలవడం జరిగింది. అలాగే పాక్స్ సిలికాలో మన భారత్‌ని ఒక భాగస్వామిగా చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా చాలా డెవలప్‌మెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.